ఆర్కే రోజా మళ్ళీ దాని కంపునోరుకి పని పెట్టేసింది. మామూలుగా ఏదో రాయలసీమ ద్రోహి చంద్రబాబు నాయుడు అని చెప్పే ప్రయత్నంలో ఈరోజు పెద్ద ఎత్తున ఒక ఏదో ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల దగ్గరకు వాళ్ళు వెళ్ళటం జరిగింది. అయితే ఎవరైతే హరీష్ రావు గారు, తెలంగాణ ఎక్స్ మినిస్టర్ గారు, ఆయన క్లియర్గా చెప్పారు, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ని ఆపేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ టైంలో కాదమ్మా జరిగింది, మా టైంలోనే మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే మేము హైకోర్టులో ఫీల్డ్ వేసాము, ఆ రోజు మేమే ఆపుదల చేయమని చెప్పేసి మేము వేసామని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పాడు. అంటే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కలిసి కలిసి తిరిగిన రోజుల్లో. సరే, ఇప్పుడు రోజా మాట్లాడేటప్పుడు నేను గతంలో కూడా చెప్పా, వైఎస్ఆర్సీపీ పార్టీ దరిద్రం ఏదన్నా ఉంది అని అంటే ఆ దరిద్రం ఆర్కే రోజా. ఆ కంపు నోరేసుకొని వాగటంతో పాటు ప్రత్యర్థి పార్టీలకు ప్లస్ కల్పించడంలో రోజాదే కీలక పాత్ర. ఇప్పుడు ఆర్కే రోజా మాట్లాడుతుంది, ఒకసారి మీరు చూడండి. ఇట్లాంటి రాజకీయాలలో ఇలాంటి బోడి వాటిని ఎందుకు ఎంకరేజ్ చేస్తారు అనే దాని గురించి మనం గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు రోజా మాట్లాడినటువంటి లాంగ్వేజ్ని మనం కూడా అప్లై చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు రోజా ఎక్కడ పెట్టుకున్న తలకాయ? ఒకసారి అసలు రోజా డిక్కీ బలిసిన కోడి సికెట్ స్టాల్ ముందుకు వచ్చి తొడగొట్టినట్టు ఒళ్ళు బలిసినటువంటి ఆర్కే రోజా బర్రెలాగా నల్ల మాది గేదెలాగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంది. ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో చాలామంది మహిళల మనోభావాలు దెబ్బతింటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోజా నోరు మూసుకోమని చెప్పండి. రోజాని మీడియా ముందుకు వస్తే సరిగ్గా మాట్లాడమని చెప్పండి. రోజా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమనండి. ఎందుకంటే అది నోరు మూసీ నది డ్యామ్ కాదు, లేకపోతే బాత్రూంలో డ్రైనేజ్ సెప్టిక్ ట్యాంక్ కాదు దాన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నోరు అదుపులో పెట్టుకొని ఒక ముఖ్యమంత్రి గారిని, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి గౌరవమైన చేతగాని ఒక చవటని రాజకీయాల్లో కొనసాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గు తెచ్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కాదు మాట్లాడాల్సింది. ఫస్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ కింద ఎవరైనా కానీ ఆర్కే రోజా ఒక మహిళను అలా మాట్లాడొచ్చని ఎవరైనా కామెంట్ పెట్టినోడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు రోజా ఇలా ఉండొచ్చా, ఇలా మాట్లాడొచ్చా, అంత వల్గారిటీ లాంగ్వేజ్ ఎందుకు మెయింటైన్ చేస్తుంది రోజా, దేనికోసం చేస్తుంది? సెల్ఫ్ గోల్స్ వేసుకోవటం కోసం, లేకపోతే రాజకీయాలలో మళ్ళీ ఆమె సర్వే అవటం కోసం చేస్తున్నా తెలియదు. కానీ ఒకసారి లాంగ్వేజ్ చూడండి. ఈ కంపు నోరు వేసుకొని, డ్రైనేజ్ నోరు వేసుకొని మాట్లాడుతున్నా ఒకసారి చూడండి.
నేను రాయలసీమలో పుట్టాను, రాయలసీమ అంటే నాకు ఇష్టమని ఇంకొకడు చెప్తాడు, ఇంకొకడు చెప్తాడు. pawankalyan డిప్యూటీ సీఎం ఈ రోజు రాయలసీమకు వెన్నుపోటు పోస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించకుండా కత్తందిస్తున్నావా?
ఇప్పుడు ఏం చెప్పాలి? ఇందాక ఎవరో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఒక మహిళ మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు అన్యాయం చేయకండి, రాయలసీమకు రావాల్సినటువంటి నీటి అంటే ఆ మహిళ మాట్లాడుతుంటే ప్రత్యర్థి పార్టీ మహిళైనా రెస్పెక్ట్ ఇచ్చేసి, అమ్మా ఇలా కాదమ్మా, jagan టైంలో ఇలా జరిగింది, jagan టైంలో ఇలా జరిగింది అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ప్రశ్నించడంలో తప్పు లేదు.
ప్రశ్నించడంలో ఎవరు తప్పు పట్టట్లేదు, కానీ నేను ప్రశ్నిస్తున్నానా లేకపోతే కాంట్రవర్సీకి తెరలేపుతున్నాను. ఈ మధ్య కొంతమంది వైఎస్ఆర్సీపీ, కొంతమంది సోషల్ మీడియాలో కొంతమంది ఉండేవాళ్ళు హైప్ కోసం కావాలని వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఆ కృష్ణవేణి పాలేటి లాంటి వాళ్ళు వైసీపీలోనే ఉన్నారు. ఒకరిద్దరు సైలెంట్ అయ్యారు, వాళ్ళ పేరు నేను ప్రస్తావించదలుచుకోవట్లా. వీళ్ళు ఏంటంటే హైప్ కోసం ట్రై చేసేవాళ్ళు. రోజా కూడా అంతకంటే చీప్ మెంటాలిటీతో ఉంది, అంతకంటే మైండ్ సెట్ దెబ్బతినిపోయింది రోజాకి. ఇప్పుడు రోజాకి షోలు లేవు, ఈవెంట్స్ లేవు. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ రాజకీయాల్లో కొనసాగాలంటే ఇదిగో ఇలాంటి చెత్త వాగుడు వాగి మన నోరుకు పదును పెట్టేసి బూతులు మాట్లాడి మనం పబ్లిసిటీ చేసుకుంటే పైకి వస్తామనేటువంటిది రోజా యొక్క మైండ్ సెట్. అది ఒక నీచాతి నీచమైనటువంటి ఆలోచన కలిగినటువంటి ఆలోచన అది. ఇక నేను ఇప్పుడు రోజాని మాట్లాడేది ఏంటంటే, నీకు రాజకీయాలు పనికిరావు, రాజకీయాలు వదిలేయి. ఎలా ఉన్నావో తెలుసా? రెడ్ లైట్ ఏరియాలో ఆడవాళ్ళు మాట్లాడేటువంటి భాషను మాట్లాడుతున్నాను. నీకు రాజకీయాలు ఇంకా పనికిరావు, నీ రాజకీయాలు ఎక్స్పైర్ డేట్ అయిపోయింది. దయచేసి నిన్ను నీ గురించి మాట్లాడాల్సి వస్తే మహిళలను కూడా కించపరిచి మాట్లాడుతున్నామనేటువంటి భావన, ఆ ఒక ఏదో తెలియనటువంటి గిల్టీ ఫీలింగ్ మాకు వస్తుంది. కానీ నువ్వేమో వాడు ఈడు గొట్టంగాడు కౌంట్ కిస్కేగాడు పిల్ల పిత్రేగాడు ఏ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అసలు ఆ లాంగ్వేజ్ని ఎందుకు వైసీపీ ఎంకరేజ్ చేస్తుంది? ఏం సాధిస్తామని మీరు నాకు అర్థం కావట్లేదు. రోజా వచ్చి ప్రతిసారి మాట్లాడుతున్న ప్రతిసారి వైసీపీ పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. ఇప్పుడు వాడు అని మాట్లాడింది, రేపు టాంచి అందరూ ఒసే అని మాట్లాడతారు. అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? మహిళని అనేటువంటి కన్సిడర్ చేయాలంటే మహిళగా తను మాట్లాడినటువంటి భాష కరెక్ట్గా లేదు కదా. నేను ఇంకొక మహిళా వీడియో చూశాను, ఎంత చక్కగా అద్భుతంగా మాట్లాడారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. మాట్లాడిన నాలుగు మాటలు మాట్లాడినా గౌరవపదమైనటువంటి ఒక పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని, ఒక డిప్యూటీ సీఎం గారిని గౌరవిస్తూ మాట్లాడారు. ఇదేంటి అసలు ఈ గాలి మాటలేంది? ఈ గాలి మాటలు మాట్లాడేది ఏంది అసలు నాకు అర్థం కావట్లా. ఏమనాలి ఇప్పుడు ఆర్కే రోజాని ఏమనాలి? ఇలాంటి గాలి కోతలు కూసే రోజాని ఏమనాలి? వాడు ఈడు ఏంటి అసలు రాజకీయాల్లో లేదా పొలైట్నెస్ లేదా? నేను ఈ మధ్య ఏదో ఒక సినిమా చూశాను, ఏదో ఒక హీరోయిన్ని వేశ్య పాత్రకేస్తారు. ఆమె రే రే అరే నా అంటే ఇలాంటి లాంగ్వేజెస్ని వాడుతుంది. ఏంటి రోజా ఇలాంటి యూజ్ చేస్తుంది? ఇంత అబ్యూజ్డ్ వర్డ్స్ని వాడుతుంది. కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరు కూడా మీకు ఒక స్టాండింగ్ కమిటీ లేదా, క్రమశిక్షణ కమిటీ లేదా? ఎట్లాగో క్రమశిక్షణ కమిటీ లేదు, కనీసం డ్యామేజ్ కంట్రోల్ చేసుకునే వాళ్ళు లేరా? ఏం బీకనే ఈ లాంగ్వేజ్ వాడింది? ఈ బోడీ లాంగ్వేజ్ దీన్ని ఎవరు మాట్లాడమని చెప్పారు? ఎందుకు మాట్లాడింది చెప్పండి? ఏంటి అవసరం ఏంటి? దీనివల్ల వచ్చినటువంటి ఉపయోగం ఏంటి? వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన ఉపయోగం ఏంటి? ఇలా నేను మాట్లాడిన దాంట్లో కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి. ఏంటి ఇంత హార్ష్గా మాట్లాడుతున్నాడు, ఇంత చండాలమైన భాషను వాడుతున్నాడు. ఎవరు ఆ చండాలమైన లాంగ్వేజ్ మాట్లాడటానికి కారణం రోజానేగా.
ఒక ముఖ్యమంత్రిని గౌరవించకుండా, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిని గౌరవించకుండా నువ్వు మినిస్టర్గా ఎట్టా నిన్నెవరు గౌరవిస్తారు? నీకు ఒక మహిళగా ఎవరు గౌరవిస్తారు చెప్పు? ఒక మహిళగా నేను అసలు కన్సిడర్ చేస్తారా పొలిటికల్స్లో? అసలు నువ్వు నీకెందుకు ఈ చెత్త రాజకీయం ఎందుకు? రాజకీయాలు మానేసి చక్కగా అప్పుడే తీసావు కదా, అలాంటి సినిమాలు తీసుకో, బాగా పనికి వస్తావు. అలాంటి సినిమాల్లోకి యాక్ట్ చేసుకో, బాగా పనికి వస్తావు. సిగ్గుండాలి కనీసం. మనం అమ్మమ్మ వయసుకు వచ్చింది, నువ్వేమన్నా చిన్న ఆంటీ అనుకుంటున్నావా ఏంటి? లేకపోతే చిన్న పడుచు పాప అనుకుంటున్నావు ఏంటి? ఇంకా రాజకీయాల్లో నీకు ఏలు పెట్టి దిద్దటానికి? సీతారత్నం గారి సినిమాలో ఇత్తడి కానించి ఇప్పటికి నీకు ఎన్ని రోజు ఎన్ని సంవత్సరాలు నడిచిందో, ఈ ఎన్ని సంవత్సరాలలో కనీసం నీకు కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నేనేదో మాట్లాడుతున్నాను, నీ మొగుడు నీకు నేర్పించలేదా? ఆడు చేతగానివాడు అయి ఉంటాడు, ఆడు చేతగాని సన్నాసుడు అయి ఉంటాడు. లేకపోతే నువ్వు ఇలా బజారుకు వచ్చి ఆడు ఈడు అనే పదం ఎందుకు వాడతావు? అరే బాబు సెల్వా, దానికి విడాకులన్నీ ఇచ్చారా సెల్వా? ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎట్లా బరాయించలేవు. అదే రాజకీయాల్లో డబ్బులు తెస్తుంది కదా, సంపాదిస్తుంది కదా నువ్వు అనుకుంటున్నావేమో. ఈ లాంగ్వేజ్ ఏంటి? ఈ భాషను ఎందుకు వాడిస్తున్నావు? కనీసం నీకు సిగ్గు అనిపించలేదా? నీకు సిగ్గు అనిపించలేదా? నీ భార్య ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, డిప్యూటీ ముఖ్యమంత్రిని ఏకవచనంతో మాట్లాడుతుంటే అసలు నీకు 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 పౌరుషం ఉంటే ఇలాంటి మహిళలతో నేను సంసారం చేసేదాని జ్ఞానం కలగలేదా నీకు? అరే బాబు వచ్చి నేను మాట్లాడితే మాకు సిగ్గు అనిపిస్తుంది, మేము ఆ మహిళలకు అపాలజీ చెప్పాలనిపిస్తుంది. అరే ఎవరో ఒకరు మహిళల గురించి మనం మాట్లాడాల్సి వస్తుంది, మహిళలకు సారీ చెప్పాలనిపిస్తుంది. అంటే మా క్యారెక్టర్ని కూడా ఇలాంటి పనికి మన రోత మాటలు మాట్లాడిన రోజాకి కౌంటర్ ఇవ్వటం కోసం మా క్యారెక్టర్ని, మా వ్యక్తిత్వాన్ని చంపుకొని మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ రోజాకి మాత్రం సిగ్గురాల, జన్మలో రాదు. ఇక నగరి నియోజకవర్గంలో ఈ బోడి ముండ గెలవదు, ఈ బోడి ముండకి అసలు ఓట్లు వేయరు జనాలు. ఇట్లాంటి బూతు మాటలు మాట్లాడే బోడిదాన్ని ఎవరు గెలిపిస్తారు? కనీసం నియోజకవర్గంలో గౌరవపదంగా బతకాలిగా. పలా నగరి నియోజకవర్గం నుంచి ఒక బూతులు మాట్లాడే ఒక చెత్తదాన్ని, చెత్త డాష్ డాష్ దాన్ని మేము అసెంబ్లీకి పంపించామని ఫీల్ అవుతారు కదా వాళ్ళు కూడా సెంటిమెంట్ ఉంటుంది కదా. రోజా ఇప్పటికైనా సెటిల్మెంట్ తెచ్చుకో. ఈరోజు నేను మాట్లాడింది నీకు ఒకవేళ ఇబ్బంది కలిగితే నేను అపాలజీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, డిప్యూటీ ముఖ్యమంత్రిని గౌరవించడం చేతగాని సన్నాసి మాటలు మాట్లాడుతున్నావు, సిగ్గు లేదా నీకు? ప్రజల సమస్యల మీద పోరాటానికి ఇటువంటి భాషను వాడాల్సింది ఇదా? ఈ లాంగ్వేజ్నా, ఈ వాడు వీడే లాంగ్వేజ్నా వాడాల్సింది? ఇంట్లో మీ ఆయన కూడా ఇలాగే పిలుస్తావా? మీ ఇంట్లో మీ మామగారిని కూడా ఇలాగే పిలుస్తావా? వాడు వీడని పిలుస్తావా? ఇంత ఒళ్ళు బలిసి మాట్లాడే వాళ్ళని అసలు నీకు ఎట్లాగా వాళ్ళు గౌరవిస్తున్నారు? కొంచెం ఉన్న బుర్రా జ్ఞానం ఉండాలి కనీసం. ఒకవేళ రెయ్యి ఏమైనా తాగేటువంటి మందులు ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుంటే దయచేసి డోస్ తగ్గించుకో. ఇట్లాంటి లాంగ్వేజ్ వాడమాక, ఇలాంటి ఫిల్టీ లాంగ్వేజెస్ వాడమాక. సిగ్గు అనిపిస్తుంది తెలుసా, నేను మాట్లాడిన ఈ వీడియోలోనే నేను 1-2 పదాలు వాడితేనే సిగ్గు అనిపిస్తుంది. మనం సినిమాలలో చేసి వచ్చుంటావు కానీ అలా కల్చర్ నుంచి వచ్చుండవుగా, ఆ సినిమా కల్చర్ నుంచి రాలేదుగా నువ్వు.
ఈ రోజుకి షకీలా సినిమాలు చూసి చాలా సినిమాలు చేసి ఉంటారు. షకీలా గారు కూడా చాలా చక్కగా మాట్లాడతారు చూడండి మీరు కావాలంటే ఇంటర్వ్యూస్లో అయినా ఎక్కడైనా. ఈ దరిద్రపు కొట్టు భాష ఏంది, ఈ రోత భాష ఏంది, ఈ బూతు భాష ఏంటి నాకు అర్థం కావట్లా. మళ్ళీ పైపెచ్చి రేపు పొద్దున్నే వస్తుంది, నేను మహిళనండి, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేశాను, మంత్రిగా చేశాను, అన్నీ చేశావు, కానీ సంస్కారం లేనప్పుడు ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్న వినియోగం ఏంటి, అధ పాతాళానికి వెళ్ళిపోతావు, అది గుర్తుపెట్టు.